ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తతెలంగాణ రాష్ట్రంలో భారీగా పట్టుబడ్డ నగదు 155 కోట్లు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో సంచలనం. ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 155 కోట్లు సీజ్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల తనిఖీల్లో ఇప్పటివరకు 155 కోట్లు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. 61.11 కోట్ల నగదు, 19.16 కోట్ల నగలు, 28.92 కోట్ల మద్యం, 23.87 కోట్ల డ్రగ్స్, 22.77 కోట్ల విలువైన వస్తువులను స్వాధీనం చేసుకుంటున్నారని పేర్కొన్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు సంబంధించి లోక్సభ ఎన్నికలు ఉన్న తరుణంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లోక్సభ అసెంబ్లీ ఎన్నికల కంటే ఇక్కడ తక్కువే. మొత్తానికి ఇక్కడ పెద్ద అమౌంట్ బల్క్గా 155 కోట్లు ఇప్పటి వరకు పట్టుబడడం రాష్ట్రంలోనూ ఇటు ఒకంత సంచలనంగా మారింది. ఇప్పటి వరకు ఇవే దొరికినా ఇంకా దొరకని ఎన్ని ఉంటాయి అనేది ప్రశ్నార్థకంగా మారినటువంటి సమస్య. ఈ ఎన్నికలతోనే దేశంలో ప్రధాని ఎవరవుతారా అనేది తేల్చబోతున్నారు. మొత్తానికి భారీగా ఖర్చు అయితే జరుగుతుంది. కానీ ఇప్పటివరకు తెలంగాణలో తనిఖీలో జరిగినటువంటి తనిఖీలో భాగంగా స్వాధీనం చేసుకున్న పోలీసులు 155 కోట్లు బయటికి వెల్లడించారు.